హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ పప్పు వండుతున్నా. బీరకాయ పప్పుకు కావాల్సినవి మిర్చి, ఆనియన్స్, బీరకాయ, టమాటా, పెసరపప్పు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసిన. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ కొంచెం వేసిన. కొంచెం ఆయిల్తో కర్రీ వండడం. కొన్ని ఆవాలు, మిర్చి, ఆనియన్స్. నా వాయిస్ వినబడతలేదు అంటున్నారు. ఈ కాంచి గట్టిగా మాట్లాడతా. కొంచెం ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారో అని అనుకున్నా. నేను చేసేదే పని, ఎవరేమనుకున్నా ఏం లేదు. ఆనియన్స్ ఇవి మంచిగా కలపాలి. ఇవి కలిపి కొంచెం వల్లినాక ఆనియన్స్ వల్లాలి. వల్లాలి అంటే గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చినాక కొంచెం సాల్ట్ వేసినాం అనుకో, తొందరగా గోల్డెన్ కలర్ వస్తుంది, కొంచెం తొందరగా వల్లుతాయి అన్నట్టు. ఇది టిప్, ఇది ఫాలో కాండి, తొందరగా వల్లుతాయి. ఇప్పుడు కరివేపాకు వేయాలి, కానీ కరివేపాకు లేదు నా దగ్గర ప్రస్తుతం. లేనందుకు పసుపు వేస్తున్నా. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వేసుకుంటున్నా. ఇప్పుడు బీరకాయ వేద్దాం. ఒకసారి బీరకాయ మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు బీరకాయ కొంచెం వల్లింది. ఇప్పుడు పప్పు వేసుకుందాం. ఒకసారి ఈ పప్పును కూడా మనం కలుపుకుందాం. ఒకసారి పప్పు కిందికి మీదికి కలుపుకుందాం. కింద ఉన్నది గోలింది, ఇప్పుడు పైన ఉన్నది కూడా కొంచెం గోలాలి కదా. ఇది na style బీరకాయ పప్పు, నాకు మా అమ్మ నేర్పించింది. ఇప్పుడు టమాటా వేస్తున్నా, 2 టమాటాలు కలుపుకుందాం ఒకసారి. టమాటా కూడా గంటను కొట్టద్దంట, అందుకే దులుపుతున్నా. గంటను కొడితే మంచిది కాదట, ఇది ఒక్కటి తెలుసుకున్నాను నేను. ఇప్పుడు టమాటా వేసి 2 మినిట్స్ అవుతుంది కదా, మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. పప్పు అనేది ఆయిల్లో ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి అనుకో బాగుంటుంది టేస్ట్.
వెంట వెంటనే వాటర్ వేయద్దు, కొంచెం కొంచెం గోలినాక వేస్తే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుందాం. కొంచెం పోపులో వేసిన కదా, ఇప్పుడు కొంచెం దీనిలో వేస్తున్నా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసేద్దాం. గ్లాసుడు వాటర్, పొడి పొడిగా రావాలంటే గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఖాళీ ఒకసారి వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుందాం. కొంచెం హై ఫ్లేమ్లో పెడదాం. హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికే ముందు మీడియం ఫ్లేమ్లో పెడితే, హై ఫ్లేమ్లో పెట్టిన ఇగో ఇలా తుక్క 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 అంటాను చూడు. ఇది ఊరికే కలిపినాం అనుకో మెత్తగా అయిపోతుంది. ఇట్లుంది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, కొంచెం కొత్తిమీర ఒక్కసారిగా కలుపుకుందాం. ఇంతే, సింపుల్గా బీరకాయ కర్రీ అయిపోయింది. ఇంతేనండి, పొడి పొడిలా పొడి పొడిగా ఉండే బీరకాయ పప్పు. ఒకసారి ఇట్లా వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇది నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. బ్యాచిలర్స్కి అయితే ఇంకా ఈజీగా వండుకోగలుగుతారు. ఓకేనా? పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తొందరగా వస్తుంది. ఓకేనా అండి? Thank you, thank you so much.
చూడండి పొడి పొడి ఎట్లుందో.